ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి యాత్ర ద్వారానే మీ సంపాదన జమ అవుతుంది. మీరు నష్టము నుండి లాభములోనికి వస్తారు, విశ్వాధిపతులుగా అవుతారు. ఇప్పుడు మీకు తండ్రి సాంగత్యము లభించింది. దీనితో మీరు ఎక్కే కళలోనికి వెళ్తారు. రావణుడి సాంగత్యము కుసాంగత్యము. అతని ద్వారా మీరు ఒక్కొక్క మెట్టు క్రిందికే దిగుతారు. అనగా రావణుడు మిమ్మల్ని ముంచేస్తాడు. తండ్రి తీరానికి చేర్చుతారు. తండ్రి సాంగత్యముతో మీకు గతి సద్గతి జరుగుతుంది. కావుననే తండ్రిని ఇంద్రజాలకుడు అని కూడా అంటారు. మీరు యోగము అనే పదము కంటే స్మృతి యాత్ర అనే పదాన్ని ఉపయోగించండి. మీరు జన్మ జన్మాంతరాల పాపాత్ములు. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. మీరు పుణ్యాత్ముల ప్రపంచమునకు వెళ్ళాలి. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మీక శక్తి జమ అవుతుంది. ఆత్మలో మనస్సు, బుద్ధి ఉన్నాయి. మీరు బుద్ధి ద్వారా స్మృతి చేయాలి. మిగతా వారందరినీ మరచిపోవాలి. సర్వుల సద్గతిదాత అనంతమైన తండ్రి మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేయటానికి వచ్చారు. వారు సర్వవ్యాపకుడు కాదు. మీరు ఈశ్వరీయ విద్యాలయములో చదువుకుంటున్నారు. లక్ష్మీనారాయణులుగా తయారు కావటమే మీ లక్ష్యము. ఐదు వేల సంవత్సరముల క్రితము మీరు విశ్వాధిపతులుగా ఉండేవారు. ఇది చాలా ఉన్నతమైన పదవి. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారు కావాలి. మీరు ఎప్పుడూ బ్రహ్మానుస్మృతి చేయవద్దు. అతను దేహధారి. విదేహి అయిన తండ్రిని స్మృతి చేయాలి. వారు ఎప్పుడూ పునర్జన్మలను తీసుకోరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు, ఒక్క తండ్రినే స్మృతి చేయండి.
మీ గురువులందరూ దేహదారులే. పరమాత్మ అయిన శివబాబాయే సద్గురువు మరియు నిరాకారుడు. మీరు పూర్తిగా పుణ్యాత్మలుగా అయినప్పుడే సంపూర్ణ సుఖము లభిస్తుంది. ఎనభై నాలుగు జన్మల తర్వాతే మరలా మీరు పాపాత్ములుగా అయిపోతారు. ఈ సంగమయుగములో పురుషార్థము ద్వారా మరలా పుణ్యాన్ని జమ చేసుకుంటున్నారు. యోగబలము ద్వారానే మీ పాపాలు అంతమవుతాయి. స్మృతి యాత్ర ద్వారానే మీరు విశ్వాధిపతులుగా అవుతారు. శివ భగవాను వాచ. శ్రీకృష్ణుడిని భగవంతుడు అని అనలేము. భగవంతుడు నిరాకారుడైన శివబాబాయే. శ్రీకృష్ణుని మహిమ వేరు, నిరాకార శివుని మహిమ వేరు. మొట్టమొదటి దేవతలు రాధాకృష్ణులు. వారు స్వయంవరం తరువాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. రాధాకృష్ణులు ఇరువురు వేరువేరు మహారాజుల పిల్లలు. అక్కడ అపవిత్రత అన్న మాటయే ఉండదు. పంచవికారాల రూపీ రావణుడు అక్కడ ఉండడు. దాని పేరే రామరాజ్యము. శివబాబా ఆత్మీక వ్యాపారి. కేవలం కొద్దిమంది మాత్రమే వారితో జ్ఞానరత్నాల వ్యాపారమును చేస్తారు. వారు ఇంద్రజాలకుడు కూడా. తమో ప్రధానులను సతో ప్రధానముగా చేసే అద్భుతమును చేస్తారు. అందరికీ ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. ఎవ్వరూ ఎవ్వరికీ సద్గతిని ఇవ్వలేరు. భక్తి ద్వారా కూడా మీరు సద్గతిని పొందనేలేరు. ఇప్పుడు ఈ పాత ప్రపంచ వినాశనము తర్వాత మరలా జయజయకారాలు వినిపిస్తాయి. తండ్రి ప్రతి కల్పము పురుషోత్తమ సంగమయుగములోనే వస్తారు. ఈ సంగమయుగము చాలా చిన్నని యుగము. బ్రాహ్మణులకు గుర్తుగా పిలక ఉంటుంది. ఎందుకనగా అన్ని వర్ణాలలోకెల్లా బ్రాహ్మణ వర్ణము సర్వోన్నతమైనది. శివబాబా ఆది మధ్య అంత్యపు జ్ఞానాన్ని ఇచ్చే శిక్షకుడు. వారు అందరినీ తమతో పాటు ఇంటికి తీసుకుని వెళ్లే గురువు కూడా.
వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు, సద్గతిదాత. వారిని కుక్క, పిల్లి, రాయి, రప్పలలో అన్నింటిలో ఉన్నారు అని భావించటము అజ్ఞానమే. మీరు అర్ధకల్పము రావణుడితో సాంగత్యము చేసి పూర్తిగా దిగజారిపోయారు. రావణుడి సాంగత్యము మిమ్మల్ని ముంచివేస్తుంది. సత్యపు సాంగత్యము మాత్రమే తీరాన్ని చేర్చుతుంది. శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు, విజయమాలలోని మణులుగా అయ్యేందుకు పురుషార్థము చేయాలి. ఆత్మీక పండాలుగా అయ్యి అందరి చేత శాంతిధామమైన ఇంటి యాత్రను చేయించాలి. స్మృతి యాత్రను పెంచుతూ అన్ని పాపాల నుండి ముక్తులైపోవాలి. యోగాగ్ని ద్వారా ఆత్మను స్వచ్ఛమైన బంగారముగా తయారు చేసుకోవాలి. సతోప్రధానముగా అవ్వాలి. వరదానము: ప్రతి ఘడియను అంతిమ ఘడియగా భావిస్తూ సదా ఎవర్ రెడీగా ఉండే తీవ్ర పురుషార్థీ భవ. మన అంతిమ ఘడియ ఎప్పుడు వస్తుందో దానిపై ఎటువంటి నమ్మకమూ లేదు. కావున ప్రతి ఘడియను అంతిమ ఘడియగా భావిస్తూ ఎవర్ రెడీగా ఉండండి, అనగా తీవ్ర పురుషార్థులుగా ఉండండి. ఇప్పుడు వినాశనానికి ఇంకా చాలా సమయము ఉంది అని నిర్లక్ష్యముగా ఉండవద్దు. ప్రతి ఘడియ అంతిమ ఘడియయే. కావున సదా నిర్మోహిగా నిర్వికల్పముగా ఉండండి. అప్పుడే ఎవర్ రెడీ ఆత్మలు అని పిలువబడతారు. స్లోగన్: తమ చేతిలోనికి చట్టాన్ని తీసుకోవటం కూడా క్రోధపు అంశమే. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.